ఏం పేరు మీ పేరు?
పేరు అప్పలమ్మ.
అప్పలమ్మ. ఎంతమంది పిల్లలు మీకు?
ముగ్గురు పాపలే.
పాపలేనా? పెళ్ళిళ్ళు అయిపోయినాయా? ఎక్కడ ఏం చేస్తారు?
ఎక్కడికి వెళ్తాను?
అక్కడ ఎవరో ఉన్నారు కదా.
దేవుడికి వెళ్తాను.
దేవుడి దగ్గరది ఇటువైపేనా?
ఇటువైపు కానీ జెండా వేసినారులే.
రూట్కా?
ఇలాగే అక్కడ పొలం ముందు వెళ్ళాను, కళ్ళు లేని దాన్ని ఏడ్చేస్తా.
ఎలాగేనా?
ముగ్గురు పాపలే, పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
కాదా మా బతుకలు గాడ తేకపోతే పొయ్యి గాడదయ్యి గ్యాస్ తోటి వండినట్టు నాకు తెలియదు, భయం.
గ్యాస్ ఉందా మీకు?
లేదు, ఎడదీయాలి మరి. ఆవిడ కొడుక కొమ్మ ఆడపిల్ల ఆవిడ మనువులు వాళ్ళు వెళ్ళిపోరు, ఆవిడ బతుకులు వాళ్ళు. ముదరోడు ఆ పేషెంట్ మూలన్న రెండు కళ్ళల్లో ఆపరేషన్ అయిపోయి అలాగున్నాడు.
మీ ఆయన ఉన్నారమ్మా?
మూల ఉన్నాడు.
పని చేసుకోలేడా?
లేదు, ఏడు చేసుకోలేదు.
అయ్యో.
ఆమె
ఇవే వంటకి కర్రలు ఇవేనా?
పొయ్యికి ఇవే.
ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ?
అక్క అటు ఈ ముందర ఊరు.
ఇంత దూరం ఎందుకు వచ్చావు ఈ కర్రల కోసం, ఇన్ని కర్రల కోసం?
రాకపోతే ఎలాగయ్యా?
ఓహో, పొలానికి వెళ్ళావా? పొలం వెళ్ళి చూసావు. ఏం పండిస్తున్నారు పొలంలో?
దాని మొన్న పడిపోయింది, కుళ్ళిపోయింది కొద్దిగా.
ధాన్యమా? అయ్యయ్యో.
మరి దేవుడు చూస్తారా?
దేవుణ్ణి చూడడానికైనా వెళ్తున్నాం.
ఏట కొండెక్కల మీదకి.
కొండ ఎక్కాలేంటి?
కొండ అంటే మామూలుగా ఆ రోడ్డు కాడ ఉంచేసి మరి.
అదేలే. సరేలే మామ.
అమ్మ అదే.
ముసలోడు మీరు ఒక కర్రీ కూర తెచ్చుకోండి.